Welcome to మన PDR news. నా పేరు విజయ. భీమలింగం కాల్వ నుండి వలిగొండ చెరువు నుండి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేయాలని BJP జిల్లా అధ్యక్షుడు ఉట్కూరు అశోక్ గౌడ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో BJP పార్టీ మండల అధ్యక్షుడు బొల్లా సుదర్శన్ ఆధ్వర్యంలో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై భారతీయ జనతా పార్టీ నాయకులు రైతులతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ వలిగొండ పులిగిల్ల గ్రామాల మధ్య లింక్ రోడ్డుపై ఉన్న కల్వర్టును రోడ్డు నిర్మాణంలో భాగంగా కూల్చివేయడంతో దిగువ ప్రాంత రైతులకు సాగునీరు అందక అవస్థలు పడుతున్నారని, వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు కావస్తున్న అధికారుల నిర్లక్ష్యంతో కూల్చివేసిన కల్వర్టు నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో రైతులు పొలాలకు సాగునీరు అందడం లేదన్నారు. ఈ మండలానికి చెందిన స్థానిక ఎమ్మెల్యే కనీసం స్పందించకపోవడం సిగ్గుచేటని తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఉట్కూరు అశోక్ అధికారులతో మాట్లాడగా ఈ నెల 30 వరకు గడువు ఇవ్వడం జరిగిందని, గడువులోపు కల్వర్ట్ల పనులు పూర్తి చేసి నీటిని విడుదల చేయాలని, లేని ఎడల BJP పార్టీ రైతుల పక్షాన నిలబడి జిల్లా నీటిపారుదల శాఖ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, BJP రాష్ట్ర నాయకులు సిఎన్ రెడ్డి, ఏలే చంద్రశేఖర్, బందారపు లింగస్వామి, కొప్పుల యాదిరెడ్డి, రాచకొండ కృష్ణ, బచ్చు శ్రీనివాస్, మైసల్లి మత్స్యగిరి, బొడిగే ఆనంద్, ఎలిమినేటి వెంకటేశం, మంద నరసింహ, పోలు నాగయ్య, పుల్లయ్య, రాములు, లోడే లింగస్వామి, యాదకర్, నాగరాజు, వెంకటేశం, పద్మారెడ్డి, రామచంద్రం, రంజిత్ రెడ్డి, మహేష్, నరేందర్ రెడ్డి, అమర్, మత్స్యగిరి, వెంకటేశం, మహేష్, స్వామి, కృష్ణ, బిచ్చం, జనార్దన్ రెడ్డి, వెంకటేశం, జంగయ్య, బాలరెడ్డి, వివిధ గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
జవాన్! రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రాజ్యం లేదు, భోజ్యం లేదు. భారత్ మాతాకి.
స్టార్ట్ అయింది. కానీ ఏప్రిల్ మేలో ఈ కల్వర్ట్లు కట్టి తర్వాత రోడ్డు పని స్టార్ట్ చేసినా బాగుండేది. రోడ్డు మొత్తం స్టార్ట్ చేసి కల్వర్ట్లు ఇప్పుడు తీరా రైతులు నారు పోసుకునే టైంలో ఈ కల్వర్ట్ల పని స్టార్ట్ చేసినారు. దానివల్ల కిందున్న 9 గ్రామాలకు వారు నారు పోసుకుందామని భయపడుతున్నారు. ఇప్పటికే ఒక ఏరియా క్రాప్ హాలిడే అని చెప్పినారు, ఇక్కడ క్రాప్ హాలిడే లేదు. మీరు ఈ డిఈలు ఏలు ఏం చెప్తున్నారు? మొన్న 20 తారీఖు కంప్లీట్ చేస్తామని అన్నారు. ముందర ఇక్కడ ఉన్న మార్కెట్ దగ్గర ఉన్న కల్వర్ట్ ఏమని అంటే ఆ రోజు మేము ట్యాకిల్ చేస్తలేం సార్, అదైతే లేట్ అవుతుంది, మేము తర్వాత చేస్తాం దాన్ని, ఈ నీళ్లు పోయినాక అని చెప్పినాడు. మళ్ళీ ఈ 3 రోజులకెళ్ళి మళ్ళీ దాన్ని ట్యాకిల్ చేసినారు. అంటే మేము ఏం చెప్తున్నామంటే మీరు మీ ఉద్దేశము ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే ఏప్రిల్ మేలో దీని కల్వర్ట్లు స్టార్ట్ చేస్తే చాలా బాగుండేది, ఎవరికి ఇబ్బంది ఉండకపోయేది. మీరు ఇప్పుడు ఏం చేసినారు, తీరా నారు పోసుకునే టైంలో రైతులు ఇబ్బంది పడే టైంలో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతారు, అయితే నేను వేయాలన్నా వద్దా, మరి వస్తుందా రాదా అని. ఒక గవర్నమెంట్కు చిత్తశుద్ధి లేదు.
దీని మీద మళ్ళీ అలాగే ఈ ఇంతకుముందు వచ్చిన రేవంత్ రెడ్డి గారు సంఘం వచ్చిండు, ఆడున్న బ్రిడ్జి చేస్తా అన్నాడు. ఆ బ్రిడ్జి స్టార్ట్ కాలే, 6 నెలలు అయిపోయింది. మన వలిగొండ బ్రిడ్జి ఉంది, అది కూడా మీసి పైన ఉన్న బ్రిడ్జే. దాన్ని 32 లక్షలు పెట్టి పని చేసిరు, మళ్ళీ అది మళ్ళీ ఓలు పడి బొంద పడి అట్నే ఉంది అది. ఆ బ్రిడ్జి కూడా చక్కగా లేదు. ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారు వీటి మీద దృష్టి పెట్టాలి. లేకపోతే రానున్న రోజులలో ఇదే కంటిన్యూగా ప్రతి గ్రామంలో అడ్డుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఈ విషయాల మీద జాగ్రత్త వహించాలని చెప్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. అదే.
గత నెల 2 నెలల నుంచి మా మండల అధ్యక్షుడు మరియు కిసాన్ మోర్చా నాయకులందరూ కూడా ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు ఈ కార్యక్రమం మీద రైతులకు నీళ్లు ఇవ్వాలి, రైతులు కల్వర్టు తొందరగా పూర్తి చేయాలి, వెంటనే నీళ్లను అందిస్తే నాట్లు పెట్టుకుని నాట్లు వరిని నాటేసే టైంకు మీరు ఇంత ఇబ్బంది పెట్టొద్దని ముందే వీరిని హెచ్చరించడం జరిగింది. ఐబీ శాఖ అధికారులు ప్రభుత్వానికి ఒక ప్రణాళికబద్ధంగా లేకపోవడం మూలన ఇక్కడ ఉన్నటువంటి ఇదే మండలానికి చెందినటువంటి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డికి అధికారుల మీద సమీక్ష చేసే యొక్క తెలివి లేదనల్లా, దాని యొక్క ప్రణాళిక లేదనల్లా, ఆయనకు పరిపాలన మీద అవగాహన లేదనల్లా మాకు అర్థమైతలేదు. కానీ ఎవ్వరి మీద లేకున్నా కనీసం రైతులకు ఈ వానకాలం పంటకు నారు పోసుకొని నాట్లేసే టైం వచ్చింది. ఇప్పటికీ 2 కార్తెలు అయిపోయినాయి, ఇప్పటికి వర్షాలు లేవు. అన్నమో రామచంద్ర అంటున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక సమీక్ష కలెక్టర్ దగ్గర అన్ని మండలాలకు ఉన్నటువంటి సమస్య మీద, విత్తనాల మీద, నీరు మీద, ప్రతి ఒక్క విషయం మీద ఏఈ గారిని కూర్చోబెట్టుకొని అగ్రికల్చర్ ఆఫీసర్లను కూర్చోబెట్టి ఒక సమీక్ష చేసినటువంటి తత్వమే ఈ ఎమ్మెల్యే గారికి లేదు. కాబట్టి వెంటనే ఈ నీటిని విడుదల చేయాలని, లేని పక్షాన భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క గ్రామాలలో రైతులచే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేయాలని గతంలో మా మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో రైతులను కూడగట్టుకుని ఆ యొక్క కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేస్తే అక్కడ ఉన్న ఐబీ అధికారులు వారం రోజులు గడువు అడగడం జరిగింది. అదేవిధంగా వారం రోజులు అయింది, 10 రోజులు అయింది, సేమ్ ఎక్కడ వేసిన గొంగడి అదే అక్కడనే ఉన్నది. మరి ఇది ఎంతకాలం అని ఈ రోజు కూడా రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాట్లాడితే మళ్ళీ 30 తారీఖు అని గడువు పెడతా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ మండలానికి చెందిన స్థానిక ఎమ్మెల్యే ఈ రైతుల మీద ప్రేమ ఉందా లేదా అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద ప్రేమ లేదనేది స్పష్టంగా మనకు తెలుసు. ఎందుకంటే రుణమాఫీ విషయంలో అయితేనేమి, రైతు బంధు విషయంలో అయితేనేమి, ఈనాడు భీమలింగ కత్వ విషయంలో అయితేనేమి ఎక్కడ కూడా రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు జిల్లాకు వచ్చిన ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా మూసి ప్రక్షాళన పేరుతోని ఈనాడు జిల్లాలో పర్యటించి అంగరంగ వైభవంగా ఎంతో ఈ యొక్క సంఘం దగ్గర ఆర్భాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాకు చెందిన విప్పు బీర్లైలే బర్త్డే సందర్భంగా గంధమల్ల ప్రాజెక్ట్ కని ఆర్భాటంగా, మరి అదేవిధంగా ఆయన బర్త్డే కని ఆర్భాటంగా అక్కడ ప్రారంభోత్సవం జరిగింది. అక్కడ ల్యాండ్ యాక్విజిషన్ జరగలేదు, ఇక్కడ గుంటెడు మట్టి తీయలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ జిల్లాలో రాష్ట్రంలో ఉనికిని కోల్పోతుందని నెపంతో ఏదో ఒకటి ఆర్భాటం పేరుతో స్థానిక సంస్థల పబ్బం కట్టుకోవడానికి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్నట్టు నాటకం ఆడుతుందని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అరే మీరు కమిషన్లు వస్తలేవా? మరి కల్వర్ట్ ఎందుకు పూర్తి కావు? కాంట్రాక్ట్ మీ వల్ల అయితే ఓతీరుగా, బయట వాళ్ళు అయితే ఓతీరుగా. అదే బయట కాంట్రాక్ట్ అయితే అదే కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ రోడ్ల మీద ఉండేటోళ్ళు. కమిషన్లు ముట్టినాయి కాబట్టి ఈనాడు కల్వర్ట్ పూర్తి చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ రైతుల పక్ష స్థానిక ఎమ్మెల్యేలు మేము అడుగుతా ఉన్నాం, మీకు ఎంత కమిషన్లు ముట్టాయి? మరి కోట్ల కొద్ది పంట ఇక్కడ ఎండి పంట పొలాలు నాటేయడానికి అవకాశం లేకుంటుంటే మరి ఎందుకు స్పందిస్తలేరు స్థానిక మండలానికి చెందిన ఎమ్మెల్యే అని భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అధికారులు హెచ్చరిస్తున్నాం. ఒకటైంది, రెండైంది, మీ ఐబీ ఆఫీస్ ముట్టడిస్తాం. 30 తారీఖు డేట్ డెడ్ లైన్ పెడతా ఉన్నాం. మీరు 30 తారీఖు పూర్తి చేయకుంటే మీ ఆఫీసు రైతులతో కలుపుకొని ముట్టడిస్తాం. తాడోపేడ రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలబడే మీ ఎంత చూస్తాం. మీ అధికార పార్టీకి లొంగితే మీరు ఉద్యోగాలు చేస్తారా, అధికార పార్టీ తొత్తులుగా ఉంటారా? అధికారులు కూడా తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఒకటే భారతీయ జనతా పార్టీ అధికారం కూడా హెచ్చరిస్తున్నాం. 30 తారీఖు లోపు మీరు ఈ యొక్క నీళ్లు ఈ యొక్క వలిగొండ మండలానికి దాని కింద మండలానికి అందించకపోతే ఖచ్చితంగా మేము పడతాం. భారతీయ జనతా పార్టీ రైతుల వెంట ఉంటుంది, రైతుల హక్కుల గురించి పోరాడుతుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాటానికి BJP ముందుంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా ఈ యొక్క కార్యక్రమం ముందుండి మొదటి నుంచి చూస్తున్నాం. ఎండల ఉండి కూడా ఈ కార్యక్రమం స్పందిస్తున్నారు. రైతుల పక్షాన నిలబడ్డ పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఈనాడు హత్యా దివాస్గా ప్రకటించి నిరసన కార్యక్రమాలు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, కేంద్రంలో కూడా ఈనాడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, ఎల్లుండి జిల్లా కేంద్రంలో కూడా భారీ ఎత్తున ఈనాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు ఎమర్జెన్సీ డే నిర్వహిస్తూ ఆ యొక్క ఎమర్జెన్సీ డేలో పాల్గొన్న పెద్దలందరూ కూడా సన్మానం చేస్తూ దానికి రాష్ట్రం నుంచి కూడా నాయకులు వస్తున్నారు. కాంగ్రెస్ ఎమర్జెన్సీ టైంలో ఏం చేసింది, మీడియాకి ఏం చేసింది, ప్రజలకు ఏం చేసింది, ఎక్కడిని కూడా గొంతు నొక్కి పాలించి 32 రోజులు నరకయాతన చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ నేటి యువతరానికి తెలియవలసిన అవసరం ఉందని ఈనాడు సెమినార్ నిర్వహించబోతున్నాం. దయచేసి మేము రైతులను, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఎల్లవేళ ప్రజల వైపులో ఉండే పార్టీ, పేద వైపులో ఉండే పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతులకు అనేక విధాలుగా మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అనేక విధాలుగా లాభాలు చేస్తూ ఈనాడు.